సీఎం చంద్రబాబు అభివృద్ధి సంక్షేమంతో పాటు శాంతి భద్రతలకు ప్రాధాన్యత ఇస్తున్నారు ఎమ్మెల్యే జీవి. ఇక పూర్తి సమాచారం మేరకు అమృత్ జలజీవన్ పథకాల ద్వారా రాష్ట్రంలో ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు అందించే బృహత్ కార్యాన్ని త్వరలోనే నెరవేర్చబోతున్నట్టు ప్రభుత్వ చీఫ్ విప్ వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పేర్కొన్నారు. జగన్ 10.50 లక్షల కోట్ల అప్పులు నెత్తిన పెట్టిపోయినా ఆ వడ్డీలు వాయిదాలు కడుతూనే సీఎం చంద్రబాబు అభివృద్ధి సంక్షేమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని తెలిపారు. సీఎం అభివృద్ధి సంక్షేమంతో పాటు శాంతి భద్రతలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని, రౌడీయిజం, గంజాయి, డ్రగ్స్ మాఫియాలపై ఉక్కుపాదం మోపడమే అందుకు నిదర్శనం అంటూ ఆయన తెలిపారు. వినుకొండ మున్సిపల్ కార్యాలయంలో సోమవారం సాయంత్రం 4 గంటల సమయంలో భాగంగా నిర్వహించిన ప్రజా దర్బార్లో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. అర్జీదారుల సమస్యలను వింటూ భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటుగా పలువురు కూటమి నేతలు తదితరులు పాల్గొనడం జరిగింది.
శాశ్వత మంచినీటి పథకాన్ని పూర్తి చేస్తాం. దానికి ప్రణాళికలు చేపడుతున్నాము. దానికి మినిస్టర్ నారాయణ గారితో, ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో మాట్లాడటం జరిగింది. 20 తీసుకొస్తే అందులో 2000 పైన క్యాన్సిల్ చేశారు. అవన్నీ కూడా మళ్ళీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఎన్ఎస్పి కాలనీ యొక్క గ్రౌండ్ యొక్క అభివృద్ధి కూడా చేస్తాం. చంద్రబాబు గారు 2 కోట్ల రూపాయలు కొండ మీద గుడి అభివృద్ధి కోసం, టీటీడీ కళ్యాణ మండపానికి 3 కోట్లు, అలాగే షాదీఖానాకి 3.5 కోట్లు గ్రాంట్ శాంక్షన్ చేశారు చంద్రబాబు గారు. వాటికి మాస్టర్ ప్లాన్ రెడీ అవడానికి ఇంకో 2 నెలలు సమయం పడుతుంది టౌన్లో ఎన్ఎస్పి గ్రౌండ్లో. ఎందుకంటే మనం అనాలోచితంగా హడావుడిగా ఒక విలువైన స్థలాన్ని ఏ షాపింగ్ కాంప్లెక్స్ అనో ఒకే దానికి పెట్టి 10 ప్రజలకి భవిష్యత్తులో ఉపయోగపడే 10 ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా కాదు. భవిష్యత్తులో 10 ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని మల్టీపర్పస్గా ఆ ఎన్ఎస్పి స్థలాన్ని అభివృద్ధి చేయాలనేది ప్రభుత్వ లక్ష్యం. దానికోసం మాస్టర్ ప్రణాళిక రెడీ చేస్తున్నాం. అక్కడ షాదీఖానా ఎక్కడ కట్టాలి, టీటీడీ కళ్యాణ మండపం ఎక్కడ కట్టాలి, పార్క్ ఎక్కడ రావాలి, పార్కు, స్టేడియము ప్రజా అవసరాలను దృష్టిలో పెట్టుకొని భావితరాలని బ్రహ్మంగారు చెప్పారు, వినుకొండ ఒక మహానగరం అవుతుందని. దాన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో వినుకొండలో 20 లక్షల పైన జనాభా ఉండేటువంటి అవకాశం ఉంది భవిష్యత్తులో. దాన్ని దృష్టిలో పెట్టుకొని మంచి స్టేడియము, పార్కు, ఇలా మంచినీళ్ళ అవసరాలు వీటన్ని కూడా దృష్టిలో పెట్టుకొని భావి పౌరులకు ఉపయోగపడే విధంగా ప్రణాళిక చేపడతాం. ఆ విధంగా ముందుకు తీసుకెళ్తాం. ఇవన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా కంప్లీట్ చేస్తాం. సో ప్రజలందరూ కూడా మా మీద పెట్టినటువంటి నమ్మకాన్ని మేము నిలబెట్టుకుంటాం. ఈరోజు ఎవరైతే అర్జీలు ఇచ్చారో ప్రజా సమస్యల పరిష్కారానికి మేము అండగా ఉంటాం. అధికారులందరూ కూడా సహకరిస్తారు. అధికారులందరూ కూడా బాధ్యతగా ప్రజా సమస్యల పరిష్కారం, ప్రజా దర్బార్లో వచ్చిన ప్రతి అప్లికేషను, అలాగే ప్రతి సోమవారం ప్రజలు వచ్చి ఇచ్చేటువంటి ప్రజా సమస్యలు కూడా బాధ్యతగా పరిష్కరించాలని నేను అధికారులు కోరుతున్నా. ఎవరైనా సరే అధికారులు నిర్లక్ష్యం చేస్తే, ప్రజా సమస్యల్ని నిర్లక్ష్యం చేస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మాకు ప్రజలు ముఖ్యం, ప్రజా సమస్యల పరిష్కారం ముఖ్యం. అధికారులు నిర్లక్ష్యంగా ఉంటే ఉపేక్షించేది లేదు.